వేరెవరైనా విక్రయించేందుకు స్లాట్ బుక్ చేసినా వెంటనే పట్టాదారుడికి తెలిసేలా అలర్ట్ మెసేజ్ వెళ్ళేటట్లు ఏర్పాటు చేస్తున్నారు. అయితే ప్రతి ఖాతాదారుడి ఫోన్ నంబర్ను అనుసంధానం చేసే ప్రక్రియ పూర్తయిన తర్వాత ఇది సాధ్యమవుతుంది. త్వరలోనే ఇలాంటి సరికొత్త మార్గాన్ని అమలు చేయాలని ప్రాజెక్ట్ డైరెక్టర్ ప్రభుత్వానికి ఉన్నతాధికారులను నివేదించారు. సో విషయం చివరి విషయం ఏంటంటే ఫోన్ మొబైల్ యాప్ అయితే రెడీ అయిపోయింది. అందరు మొబైల్ నెంబర్ లింక్ అయిన తర్వాత, సో మీ మొబైల్ నెంబరు మీ ల్యాండ్కి సంబంధించిన డీటెయిల్స్ లింక్ అయిన తర్వాత మీ మీ ల్యాండ్కి సంబంధించి ఏమైనా మార్పులు చేర్పులు చోటు చేసుకున్నా, మీ తెలియకుండా ఎవరైనా దానికి సంబంధించి సర్వే నెంబర్ సంబంధించి స్లాట్ బుక్ చేసుకున్నా, ఎం ఆఖరికి తహసీల్దారులు కూడా దాని మీద ఏమైనా మార్పులు చేర్పులు చేయాలన్నా, నిషేధిత జాబితాలో పెట్టాలనుకున్నా కూడా ఫస్ట్ మీకు అలర్ట్ మెసేజ్ పోతుంది. తహసీల్దారు కూడా మీకు తెలియకుండా ఏం చేసే అవకాశం అయితే లేదు. సో అలర్ట్ మెసేజ్ రావడం వల్ల మీరు అలర్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. సో తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ కూడా ఒకటే విజ్ఞప్తి, కొత్త సాదా బైనామాలకు సంబంధించి ఎలాంటి అప్డేట్స్ రావట్లేదు. పాత సాదా బైనామాలు మీరు అప్లై చేసినటువంటి బీఆర్ఎస్ పార్టీ అప్లై ఉన్నప్పుడు మీరు అప్లై చేసినటువంటి తొమ్మిది లక్షల అప్లికేషన్లు పెండింగ్ అప్లికేషన్లు ఏవైతే ఉన్నాయో సో అవిటిని అయితే సాల్వ్ చేయడానికి అయితే ప్రయత్నం చేస్తుంది సర్కార్. కొత్త వాటి గురించి ఇప్పటికైతే ఎలాంటి అప్డేట్ లేదు. వచ్చిన తర్వాత కొత్త వాటి గురించి కూడా చెప్తా. ఈ లోపల ఆగమాగమై గాబర గాబరా పడి అగ్గోకు సగ్గోకు భూములు అమ్ముకోకురి. మీకు ఖచ్చితంగా యాజమాన్య హక్కులు ఉంటే, రైట్స్ ఉంటే, మీరు కబ్జాలో ఉంటే, మీరు మీరు పొజిషన్లో ఉంటే పొజిషన్లో అట్లే ఉండండి, గాయి గాయి కావద్దు. సో దీనికి అప్డేట్ సంబంధించి కలెక్టర్ను జరిగే ఇప్పుడు గత ప్రభుత్వం లాగా ఇబ్బందులు లేవు. అంటే I mean police స్టేషన్ల కేసులు, ఊ అంటా అంటే సర్పంచ్ల కేసులు పెట్టుడు, ఎంపీటీసీలు జిల్లాల వాడేవాడు లీడరే ఖద్దరు సొక్కు వేసుకున్నాడే ప్రాబ్లం సాల్వ్ చేయాలి అట్లా లేవు. కాబట్టి కొంచెం తిరగండి, కొంతవరకు మనం కలెక్టర్.